ఈ క్రోధనామ సంవత్సరంలో ఈ ఆదివారం నాడు ఈ ఇరవై మూడో తారీఖుని గ్రహస్థితులు పంచాంగంలో కనుక మనం వెరిఫై చేసుకుంటే మీనంలో రాహువు, మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో మూడు గ్రహాలు ఉన్నాయి. అవి ఏమిటంటే రవి భగవానుడు ఉన్నాడు, బుధ భగవానుడు అక్కడే ఉన్నాడు, శుక్ర భగవానుడు వక్రం పట్ వక్రం పట్టలేదు కానీ మూఢమిలో ఉన్నాడు. ఇంతవరకు చెప్పినట్టుగా రవి పక్కన ఏ గ్రహాలు ఉంటే మూఢం పడుతుంది. జూలై ఏడు వరకు మూఢమిలో ఉన్నారు. ఇక కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ రోజు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రం అంటే రాత్రి ఆరు గంటల నలభై నిమిషాల వరకు అంటే ఇక్కడ ధనుసు రాశిలో ఉన్నారు. రేపు కాకపోయినా ఎల్లుండిని మళ్ళా మకర రాశిలో రెండు రోజులున్నర రెండున్నర రోజుల్లో మకర రాశికి, ఆ తర్వాత రెండున్నర రోజుల్లో కుంభరాశికి ప్రవేశిస్తారు. ఇది పంచాంగ గణితం. ఇక విషయంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ మనం ముహూర్తాలు నిర్ణయించుకునేటప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్లు మనం వదిలేయకూడదు ఎక్కడా కూడా. ఇవన్నీ కూడా ఏం జరుగుతుంది, ఈ నాడి ద్వారా ఏం తెలుసుకోవాలి అని చెప్పి తెలుసుకోవాలి. మీకు ఇందాక చెప్పాను, జంతు లగ్నాలు ఎప్పుడూ రాత్రిపూట నిర్ణయం చేయకూడదు. ఏదో ముహూర్తం రాసేశారు కదా పంచాంగంలో అని పొరపాటుని మనం పెట్టేసాం అనుకోండి, కలిగేటువంటి పిల్లలు వాళ్ళ సంతానంలో దంపతులకి ఆ వధూవరులకి చెవి, ముక్కు, కన్ను, చెముడు, మోగ అటువంటి బధిరులైనటువంటి పిల్లలు కలుగుతారు. దాన్నే పంగు లగ్నాలు అంటారు. ఏమేమిటండి పంగు లగ్నాలంటే మేషము, వృషభము, సింహము, అలాగే వృశ్చికము, ఇవన్నీ పంగు లగ్నాలకు సంబంధించింది. కాబట్టి రాత్రిపూట మనం జంతువులకు సంబంధించిన లగ్నాలు పెట్టకూడదు, అంచేత నిర్ణయించకూడదని కంపల్సరీ మేము నాడి ద్వారా తెలియజేసుకున్నాం. గత పాఠాలలో, ఇదివరకు పాఠాల్లో కూడా మేము ఉదాహరణ చెప్పాము. అందరికీ కూడా ముందుగా ఏం చేస్తున్నారు, ఒకసారి హడావిడిగా గణపతి పూజని, విశ్వక్షేణ పూజని అని చెప్పి అందరూ కూడా ఏదో గుడి దగ్గరికి వెళ్ళి స్టీరియో టైపులో పూజ చేసేసి అందరికీ ఏదో దగ్గర పంచాంగాలు ఇవి కాగితాలు రాసి ఇచ్చేస్తున్నారు అని ముహూర్తాలు ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముహూర్తాన్ని ఫస్ట్ సంస్కరించుకోవాలి. ఏ ముహూర్తం అయినా ఒక గంట ఆలోచించి మనం పెట్టాలి, కంప్యూటర్లో చూడాలి, దానికి పదహారు చక్రాలు వేసుకోవాలి, అరవై పాయింట్లు గుర్తు పెట్టుకోవాలి. వీడికి పూజలు చేసే వారికి, వేషధారణ వేసుకునేటువంటి వాళ్ళకి, పండితులకి, ప్రవచనాలు చెప్పేవాడికి ముహూర్తాలకి సంబంధం లేదు అసలు. ఎందుకంటే లెక్కలకి వాటికి సంబంధం ఉండదు, సైన్స్ ఇది. అందరికీ కూడా ఎందుకు చెబుతున్నామంటే వీటిపైన, మీ పిల్లల పైన, సమాజం పైన నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఎంత ఇబ్బందులు పడి నా దగ్గరికి ఫోన్ చేస్తున్నారు అంటే, మాకు పిల్లలు లేరండి, పెళ్ళైన తర్వాత డైవర్స్ అయిపోతున్నాయి, ఇన్ని చెబుతున్నారు. ఎందుకు మేము బాధపడుతున్నామంటే పంచాంగం యొక్క ప్రభావాలు, మిడిమిడి జ్ఞానం కలిగి చెప్పినటువంటి సబ్జెక్ట్ లేని చెప్పడం వల్ల నష్టాలు, వాళ్ళకి ఏ శాంతి చేసుకుంటే ఏమి అంటే ఇలా బాధపడే వారి యొక్క శాతం ఐదు వందల శాతం ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీరు చాలామంది ధనం, సమయం, పరిష్కారాలు లేక, పిల్లలు మాటలు వినక, పెళ్ళిళ్ళు అవ్వక, అయినా జాబ్స్ రాక, జాతకాలు లోతుగా తెలియక జాబులు పోగొట్టుకోవడం, సాఫ్ట్వేర్ రంగంలో రాహుకేతుల యొక్క ప్రభావాల వల్ల, గ్రహగతుల యొక్క ప్రభావాల వల్ల, ఉపగ్రహ స్థాన, అసలు మీకు ఇందులో చెప్పుకోవాల్సిన గ్రహాలు తొమ్మిదే కనిపిస్తున్నాయి మీకు. కానీ కాలదండ, పరివేష, గుళికుడు, మంగళ, పింగళ, ఉల్క ఇత్యాది ఉపగ్రహాల దృష్టి కూడా మీ అందరి మీద, అన్ని గ్రహాల మీద, లగ్నాల మీద, నక్షత్రాల మీద పడుతుంది. దీనిని వర్జితం చేసుకోవాలి, దృష్టి చూడాలి. హిందూ లగ్నం అంటే చంద్రుడి యొక్క లగ్నాన్ని తీసుకోవాలి. అదృష్ట ఘటికలు, ఘటికలు, సారాంశములు, శుభ లగ్నాలు, భృగు లగ్నాలు, శుక్ర గురు చంద్ర పాలికులు, లగ్న పాలికులు, అంశపాలికులు, వాటి ప్రభావాలు ఇవన్నీ కూడా మనము చూసుకుంటూ వెళ్ళాలి. ఆ తదుపరి విషయం ఏంటంటే పరాశరుడు, తర్వాత శరీరాసులు, ఓజరాసులు, సరి లగ్నాలు, ఓజ లగ్నాలు, ఓజ నక్షత్రాలు, వాటి ఫలితాలు, వాటి అంశలు, ఘటికలు, ఇవన్నీ విఘటికలు జీరో డిగ్రీల్లో ఉందా లేదో చూసుకొని పుష్కరాంశ ఎందు ముందు గాని, లగ్నానికి వెనక వెంపు గాని, అంచె స్థాయి ఎందు, అంచె లగ్నానికి ఎందు వర్జితం చేసుకొని ముందుకు కానీ వెనకకు కానీ రెండు అంశాలు కనుక తీసుకొని ముహూర్తం నిర్ణయం చేసుకొని దానిని సరి చూసుకొని అన్ని పనులకు, వివాహాలకు, తర్వాత ఉపనయనాలకు, గృహప్రవేశాలకు ఏ ముహూర్తమైనా సాయం సంధ్యలో ముహూర్తాలు నిర్ణయించకూడదు, చర్చించకూడదు. మూర్తివంతమైన సంస్కారం చేయాలి ముహూర్తానికి. అలాగే ఏ రాశి అయినా, ఏ నక్షత్రమైనా, ఏ లగ్నమైనా రాహువు, కేతువు, శని, కుజుడు, రవి ఇత్యాది పాపగ్రహాలు వాటి మీద ప్రభావాలు ఉంటాయి. వారిని కుండలిలో, వాడి నాడిలో అవి కలిగించేటువంటి ఆ అనారోగ్యకరమైన రేడియో యాక్టివిటీ ఎలిమెంట్ కలిగినటువంటి నక్షత్రాలు ఎవరి మీద ఉన్నాయి, ఎవరి నక్షత్రం వల్ల రేడియో యాక్టివిటీ ఎలిమెంట్స్ ప్రభావం ఉంటుంది, వేధాస్థానాల ప్రభావం, వేధా నక్షత్రాలు, వేధా లగ్నాలు ప్రభావం ఎవరి లగ్నాలలో, వివాహ లగ్నాలలో పెళ్లి కొడుకు వధూవరులకు ఏ ఏ వేధా లగ్నాలు సరిపూచు చూసుకోవాలి. వారి వారి జాతకాలలో గ్రహ బలాల యొక్క శాతాన్ని అన్నీ కట్టుకొని ఇద్దరి యొక్క నాడిని చూసుకొని శుభాంశములలో భృగునాడి ద్వారా, భృగు బిందు బలాల ద్వారా, భృగు యోగము ద్వారా యోగము కరణము ఇది చేస్తే ఏ యోగం చూపిస్తోంది, వజ్రయోగం చూపిస్తోందా, కర్ణయోగం, కరణం ఏ కరణం చెబుతోంది, భవకరణం చెబుతోందా? అష్ట సిద్ధాంత గుళికలు ముహూర్తం నిర్ణయించినప్పుడు శుక్రుడు పాలికలుగా కలిగినటువంటి అష్ట సిద్ధాంత గుళికలు ఇరవై నాలుగు నిమిషాలు ఉంటుంది ముహూర్తానికి లగ్నానికి కూడా. దానిని సరిచూసుకొని నాడిని పట్టుకొని వివాహం చేస్తే ఒక వెయ్యి శాతం ఏ ముహూర్తమైనా సరే వెయ్యి శాతం బలం పెరుగుతుంది కూడా. అందరూ ఇన్ని పాయింట్లు ఎక్కడ చూస్తున్నారు? అసలు ఇన్ని పాయింట్లు ఉన్నాయని ఎవరికైనా తెలుసునా? దృక్కు బలం ఉందా, దిక్కు బలం ఉందా, బిందు బలం ఉందా, పాలికలున్నాయా, పాలిక బలం ఉందా, షడ్బలాలు ఉన్నాయా, ర్యాంకు ఎంత ఉంది గ్రహానికి, ఈ రోజు ట్రాన్సిట్లో బలం ఏ ఏ గ్రహానికి ఐదు పాయింట్లు దాటి ఉండాలండి. బిందు బలాలు గుర్తుపెట్టుకోండి, తప్పితే నాలుగు బలం ఉండాలి. ఈ బిందు బలాలు, పాలికా బలాలు, లగ్న బలాలు, లగ్న అంశ బలాలు నూట యాభై ఆరు వర్జితం చేసుకుని మధ్యస్థంగా పెట్టుకొని అప్పుడు కనుక నాడీ పాఠాల ద్వారా దిన ప్రమాణాలు కట్టుకోవడం ద్వారా అయనాలు మనకి రెండు, మాసాలు పన్నెండు, ఋతువులు ఆరు, పక్షాలు ఎన్ని వచ్చాయి వర్జితం చేసుకొని గ్రహాల యొక్క మార్పులు, గ్రహగతులు, రాసులు, గ్రహగతులు, వాటి ప్రభావాలు, తర్వాత వీటికి సంబంధం లేనటువంటి చండీ పూజలు కానీ, అభిషేకాలు కానీ, శుభకార్యాలు కానీ, యాత్రలు కానీ ఏమి చేయడం వల్ల కాలహరణమే తప్ప శాస్త్రం ఎక్కడా కనిపించట్లేదు. మీకు ఎందుకు చెబుతున్నామంటే సైన్స్ ద్వారా వెళ్ళండి, కంప్యూటర్ ద్వారా వెళ్ళండి, అట్లాంటా దునియా డాట్ కామ్ కొట్టుకొని మీ జాతకం చూసుకోండి, అట్లాంటా దునియా యాస్ట్రో క్యాంపు ద్వారా మీ యొక్క నాడీ సంస్కరించుకోండి, యాస్ట్రో కామ్ ద్వారా ముహూర్తాలు నిర్ణయించుకోండి. అవన్నీ చూసుకున్న నాడు సమ సమాజం ద్వారా ఆయురారోగ్యాలతోటి, క్వాంటమ్ థియరీ ద్వారా, సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా సోలార్ సిస్టంలో ఉండేటువంటి ఉపగ్రహాలు, గ్రహాలు, రాహుకేతువుల ప్రభావము, నాడీ యొక్క ప్రభావము, నాగకాల సర్ప దోషాల ప్రభావాలు నూట ఎనిమిది వరకు ఉంటాయని తెలియజేసుకుంటూ మీ అందరికీ అఖండమైన రాజయోగం ఇప్పుడు జ్యేష్ఠ మాసమునందు కలగాలని, కాబోయేటువంటి శుక్రుడి యొక్క మూఢమి పోయిన తరువాత జూలై ఏడు నుంచి ఖండమైన ముహూర్తాలు అక్టు ఆగస్టు ఎనిమిదవ తారీఖు నుంచి ఉన్నాయి. కావున నిర్ణయం చేసుకోండి. మీ అందరూ ఎదగండి, బాగుపడండి, పిల్లల్ని పైకి తీసుకురండి. సర్వే జన సుఖినో భవంతు. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం, ఎంబిఎల్ నరసింహమూర్తి, కళా వెంకట్రావు వీధి, అమలాపురం. నమస్కారాలు.